అందరికీ నమస్కారం. నా పేరు హైమావతి. ఈ ఎవరమ్మా ఈ నల్ల పిల్లవాడు తెలుసుకుందాం రండి. ఎవరమ్మా ఈ నల్లనోడు భలే తుంటరోడు, వనితల ఒలువలు దోచినాడు. ఎవరమ్మా ఈ నల్లనోడు భలే తుంటరోడు, వనితల ఒలువలు దోచినాడు. మన్ను తింటాడంట ఎన్న దొంగ వీడంట, మన్ను తింటాడంట వెన్న దొంగ వీడంట, సల్లకుండ సిల్లులెట్టి చెట్టు సాటు నక్కినాడు. ఎవరమ్మా ఎవరమ్మా ఈ నల్లనోడు భలే తుంటరోడు, వనితల ఒలువలు దోచినాడు. పొత్తిళ్లలోనే పొరుగురు చేరెనంట, పోతన శకటాసురలత మార్చెనంట. పొత్తిళ్లలోనే పొరుగురు చేరెనంట, పోతన శకటాసురలత మార్చెనంట. ముద్దు ముద్దు మాటలతో బహుమాయగాడు వీడంట. ఎవరమ్మా ఎవరమ్మా ఈ నల్లనోడు భలే తుంటరోడు, వనితల ఒలువలు దోచినాడు. వడగళ్ళవాన ఊరి మీద వాలలాడ, గోవర్ధనగిరినెత్తి జనుల కాచెనంట. వడగళ్ళవాన ఊరి మీద వాలలాడ, గోవర్ధనగిరినెత్తి జనుల కాచెనంట. గొల్లతల మది దోచిన పోరడంట. ఎవరమ్మా ఎవరమ్మా ఈ నల్లనోడు భలే తుంటరోడు, వనితల ఒలువలు దోచినాడు. రణమందున సారథిగా నిలిచెనంట, బ్రహ్మాండమే నేనని బావకు బోధ చేసెనంట. రణమందున సారథిగా నిలిచెనంట, బ్రహ్మాండమే నేనని బావకు బోధ చేసెనంట. ధర్మస్థాపనకై అవతారం దాల్చినట్టి అచ్యుతుడే ఈ కృష్ణమూరితంట. ఎవరమ్మా ఎవరమ్మా ఈ నల్లనోడు భలే తుంటరోడు, వనితల ఒలువలు దోచినాడు. గోవింద గోవింద.